హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేకుల షెడ్ కి సంబంధించి డబల్ కప్ అనేది వేయటం జరుగుతుందండి. రేకుల ఇళ్లలో, సిమెంట్ రేకుల ఇళ్లలో ఉండే పర్టికులర్ గా వీళ్ళకి వర్షాకాలం వస్తుందంటే లీకులతోటి చాలా ప్రాబ్లమ్స్ తోటి చాలా సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటారండి. అలాంటి వారికి ఏదైనా పర్మనెంట్ సొల్యూషన్ ఏమైనా ఉందా అని మనం వెతుకుతుంటే ఒకటే ఆలోచన అయితే వస్తుందండి. ఈ విధంగా డబల్ కప్ అనేది వేయించుకోవచ్చు, లేకపోతే స్లాబ్ అనేది వేయించుకోవచ్చు. అది పర్మనెంట్ సొల్యూషన్ అయితే అవుతుంది. అయితే స్లాబ్ వేయించుకోవాలంటే లక్ష లక్షన్నర దాకా బడ్జెట్ అనేది అవుతుంది. అంత బడ్జెట్ అనేది పెట్టుకోలేని వాళ్ళు ఈ విధంగా మనకి ఐరన్ రేకులు అనేవి యూజ్ చేసుకొని రేకుల పైన డబల్ కప్ అనేది వేసుకోవచ్చు. ఇలా వేసుకోవటం వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉంటాయి. అవి ఏంటి, అలాగే ఇలా వేసుకుంటాం ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది, టోటల్ గా మనకి ఎంత బడ్జెట్ అనేది వస్తుంది, స్లాబ్ కి ఇలా వేసుకుంటానికి మనకి డిఫరెన్స్ అనేది ఎంత ఉంటుంది అని ఇలాంటి విషయాలన్నీ ఈ రోజు వీడియోలో మనం క్లియర్ గా అయితే తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్ గా అయితే అర్థమవుతుంది. ఒక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
Hi friends, welcome to Telugu building constructions.
ముందుగా రేకుల ఇళ్లలో ఉండే వాళ్ళకి పెద్ద సమస్య ఏంటంటే వర్షం పడేటప్పుడు లీకులు అయ్యి లోపలికి వాటర్ అనేది వస్తూ ఉండటం. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఈ రేకుల షెడ్ కూడా అదే ప్రాబ్లం. దీనికి ఎంసీలు అనేవి పెట్టారు, అలాగే పైన తార్ షీట్లు అనేవి అంటించారు. ఇలా ఎన్ని చేసినా సరే వాటర్ లీకేజ్ అనేది లోపలికి అవుతూ ఉంది. అయితే ఏమిటి పరిష్కారం, ఎలా చేద్దాం అనేది ఆలోచించినప్పుడు కప్పు మీద కప్పు వేసుకున్నట్లయితే మనకి బెస్ట్ గా ఉంటుంది. అంటే స్లాబ్కు వెళ్ళిపోతే అక్కడ వచ్చేసి మనకి సుమారుగా ఒక లక్షన్నర లేదా రెండు లక్షల రూపాయల దాకా కూడా బడ్జెట్ అనేది అవుతుంది. అలాగే మొత్తం సామాన్లన్నీ బయటికి షిఫ్ట్ చేసుకోవాలి, మళ్ళీ స్లాబ్ అనేది సెంటరింగ్ అనేది పెట్టుకోవాలి, స్లాబ్ అనేది వేసుకోవాలి, తర్వాత దానిపైన పెట్టవాలని ఇట్లా చాలా ఖర్చు అనేది పెరిగిపోతుంది అనమాట. దాదాపు రెండు లక్షల పైనే ఖర్చు అనేది అవుతుంది. అలాంటప్పుడు మనకి తక్కువ బడ్జెట్ లో అయిపోవాలి, అలాగే పర్మనెంట్ పరిష్కారంగా మనకి ఉండాలి. అలా ఆలోచించినప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న ఈ షెడ్ కి కప్పు పైన కప్పు అనేది వేయించడం జరుగుతుంది. డబుల్ కప్ ఎందుకండి, సింగిల్ కప్ అనేది వేయించుకోవచ్చు, సిమెంట్ రేకులు అనేవి తీసేసి పైన ఐరన్ రేకులు వేసుకోవచ్చు కదా అని చెప్పి మీలో కొంతమందికి డౌట్ అయితే రావచ్చు. అయితే ఇక్కడ అలా చేయించకుండా డైరెక్ట్ గా ఇలా కప్పు పైన కప్పు వేయించడానికి కారణం ఏంటంటే లోపల ఆల్రెడీ పిఓపి సీలింగ్స్ ఇవన్నీ చేస్తున్నాయి. అలాగే లోపల వైపు సామాన్లు ఆ అన్ని ఉన్నాయి అన్నమాట. మెటీరియల్స్ మనకి ఇంటిని లోపల ఉండే ఇంటీరియర్స్ అన్ని కూడా చేసి ఉన్నాయి. ఇవన్నీ షిఫ్ట్ చేసుకోవాలి. ఈ రేకులు అనేవి పగల కొట్టేటప్పుడు పిఓపి అనేది మొత్తం తీసేయాల్సి ఉంటుంది. ఇలా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. అలాంటివి లోపల మనకి ఎటువంటి డిస్టర్బింగ్ అనేది లేకుండా మనం ఓన్లీ పై భాగం వరకు మాత్రమే మనం పర్ఫెక్ట్ గా వర్క్ అనేది చేయించుకోవటం కోసం ఈ విధంగా కప్పు పైన కప్పు అనేది వేసుకోవటం జరుగుతుంది. అలాగే ఈ విధంగా చేసుకుంటే మనకి రెండు ఉపయోగాలు ఉంటాయండి. ఒకటి ఏంటంటే వాటర్ అనేది లీకేజెస్ అనేవి మనకి కిందకి రాకుండా ఉంటాయి. అలాగే మరొకటి వచ్చేసి చల్లగా కూడా ఉంటుంది. సీలింగ్స్ ఉన్నాయి, చల్లగా ఉంటుంది. ప్లస్ ఈ విధంగా సీలింగ్స్ లేని వాళ్ళు కూడా మీరు సిమెంట్ రేకుల పైన ఈ విధంగా రేకులు అనేది వేసుకున్నట్లయితే మీరు మళ్ళీ సీలింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఎందుకంటే రెండు కప్పులు ఉన్నాయి కాబట్టి మీకు మాక్సిమం చల్లగా ఉంటుంది అనమాట. ఇలా రెండు విధాలా మనకి పై కప్పులు అనేవి వేసుకోవటం వల్ల మనకి యూజ్ అనేది ఉంటుంది. ఇక వీటిని వేసుకునే ప్రాసెస్ మనకి ఎలా ఉంటుందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ సిమెంట్ రేకులు ఏవైతే ఉన్నాయో వీటి పైన మనకి చుట్టూ బార్డర్స్ అనేవి కట్టుంటాయి. ఇలా బార్డర్స్ అనేవి కట్టుండే వాటి మీద మనకి ఎక్కడెక్కడ మనకి సపోజ్ ఒక మూడు అడుగులకు ఒక పైపు, ఆ విధంగా మనం పైపులు అనేవి వేసుకోవాలి. ఈ పైపుల కోసం ముందుగా గాళ్ళు అనేవి కట్ చేసుకొని మిగతా భాగం మొత్తం సిమెంట్ తోటి ప్యాకింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత పైపులు అనేవి పెట్టేసుకొని ఈ పైపుల గ్యాప్లు ఏవైతే ఉన్నాయో ఈ గ్యాప్ లో మనం కాంక్రీట్ తోటి పైపులు అనేవి ఫుల్ గా ఫిట్టింగ్ అనేది చేసేసుకుంటాం. ఫ్రంట్ లో ఏదైనా ఒకటి రెండు పైపులు పడే పని అయితే అప్పుడు ఈ పైపుల నుంచి మనకి జాయింట్ అనేది తీసుకొని ఆ పైపులకు కూడా ఎదురు నుంచి పైపులు అనేవి వేసేసి మనకి ఇక్కడ చూస్తున్న విధంగా ఫిట్టింగ్స్ అనేవి ఫస్ట్ పైపులకు సంబంధించినవి చేసేయడం జరుగుతుంది. అలాగే ఏదైనా పైపులకి వెల్డింగ్స్ లాంటివి చేయాల్సిన ఉన్నా ఇవన్నీ కూడా ముందుగానే మనకి చేసేస్తారనమాట. ఇలా చేసేసిన తర్వాత మనకి రేకులు అనేవి వన్ బై వన్ గా వీటి పైన ఎక్కించుకుంటూ వస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎలా ఎక్కిస్తున్నారు అనేది. ఈ విధంగా కింద ఉండే రేకులు అనేవి మొత్తం కూడా పైకి తీసుకొని వన్ బై వన్ మనకి పర్టికులర్ గా ఎక్కడెక్కడ వస్తాయి అనేది చూసుకొని రేకులన్నీ కూడా ఫిట్టింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఈ రేకుల్లో అనేక రకాల సైజుల్లో అవైలబుల్ లో ఉంటాయి. సపోజ్ మనకి చిన్న చిన్న మొక్కలు అనేవి దగ్గరలో దొరుకుతాయి. అలాంటి మొక్కలు తెచ్చుకున్నట్లయితే మీకు జాయింట్లు అనేవి ఎక్కువ వస్తాయి. కాబట్టి మీరు ఒకటే లెంత్ రేకు ఉండేది తీసుకోండి. మీకు ఎంత పొడుగైతే మీకు కావాలో అంత రేకులు అనేవి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మనకి ఎమ్మటనే దొరకాలనే రూల్ ఏం లేదు కాబట్టి కొంచెం సమయం తీసుకున్నా సరే రేకులు అనేవి మీకు ఇంత లెంత్ లో కావాలి, మాకు ముప్పై ముప్పై మూడు అడుగుల్లో కావాలి, ముప్పై ఐదు అడుగుల్లో రేక్ అనేది కావాలి, బారు ఒకటే ఉండాలి అనే పని అయితే వాళ్ళకి ఆర్డర్ ఇచ్చినట్లయితే ఆ రేకులు అనేవి మనకి పర్ఫెక్ట్ గా మన యొక్క ప్లేస్ కి తీసుకొచ్చి పెడతారు. తర్వాత రేకులు అనేవి మనం ఇన్స్టాలేషన్ అనేది చేసుకోవచ్చు. మీరు అలా కాకుండా మొక్కలు తెచ్చి వేసుకున్నారంటే ఆ మొక్కల వల్ల కూడా మనకి కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే ఛాన్సులు అయితే ఉంటాయి. ఎందుకంటే మొక్కలు వేసుకుంటే అక్కడ మళ్ళీ జాయింట్లు అనేవి వస్తాయి, చిన్న చిన్న లీక్లు అనేవి అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మొక్కలు అనేది ఎప్పుడు మీరు ప్రిఫరెన్స్ అనేది ఇవ్వకండి. ఒకటే లెంత్ ఉండే రేకుని అయితే తెచ్చుకోండి. అలాగే రేకులు ఏదైనా ఎక్స్ట్రా వచ్చినట్లయితే మనకి బయట వైపు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఎక్స్ట్రా వచ్చిన రేకుని కరెక్ట్ గా మనకి అన్ని రేకులు ఒకే విధంగా ఉండేటట్లు చూసుకొని ఎక్కడైతే ఎక్స్ట్రా వచ్చిందో దాన్ని కటింగ్ చేసి ఈ విధంగా అయితే తీసేయటం జరుగుతుంది. అలాగే ఒక రేకు ఎక్స్ట్రా తెచ్చుకున్నా పర్లేదు కానీ తక్కువ తెచ్చుకోకుండా ఉండాలి కాబట్టి కరెక్ట్ గా లెక్క అనేది వేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. దాన్ని బట్టి మనం ఆర్డర్ పెట్టినట్లయితే ఈ రేకులు అనేవి తెస్తారనమాట. ఇప్పుడు వీటికి ఎంత బడ్జెట్ అవుతుంది అనేది ఒక్కసారి మనం చూద్దామండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ హౌస్ మొత్తం బిల్డ్ చేసుకుంటానికి ఈ రేకులకైన బడ్జెట్ ఎంత, లేదా మనం స్లాబ్ వేసుకుంటే ఎంత అవుతుంది అనేది ఒక్కసారి చూద్దాం. ఈ రేకులు అనేవి మీరు చూస్తున్నారు కదా, ఇవి మొత్తం పొడవు వచ్చేసి ముప్పై అడుగులు పొడవండి, వెడల్పు వచ్చేసి ఇరవై రెండు అడుగులు వెడల్పు, ఇరవై రెండు ఇంటూ ముప్పై సైజులో ఉండే హౌస్ కి ఇలా మీరు రేకుల పైన రేకులు కప్ అనేది వేసుకోవాలి, డబల్ కప్ అనేది వేసుకోవాలి అన్నట్లయితే మొత్తం మనకు వచ్చే స్క్వేర్ ఫీట్ ఏరియా ఆరు వందల అరవై అడుగులు అనేది రావటం జరుగుతుంది. ఒక అడుగుకి ఒక స్క్వేర్ ఫీట్ కి ప్రజెంట్ ఈ విధంగా ఐరన్ రేకులు అనేవి వేసి ఇవ్వటానికి మనకి ఎంత కాస్ట్ తీసుకుంటున్నారంటే హండ్రెడ్ రూపీస్ నుంచి వన్ ట్వంటీ రూపీస్ వరకు కూడా మనకి ఛార్జ్ అనేది చేయడం జరుగుతుంది. అయితే మీరు ఇక్కడ చూస్తున్న వీళ్ళు వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనేది అడగడం జరిగింది. మొత్తం మెటీరియల్ కాంట్రాక్ట్ అనమాట, మనకి ఎటువంటి సంబంధం లేదు. ఈ పైపులు అనేవి మనం ఫిట్టింగ్ అనేది చేసి ఇవ్వాలి. ఫిట్టింగ్ అనేది చేసి ఇచ్చిన తర్వాత వాళ్ళు వచ్చేసి వెల్డింగ్స్ ఏమన్నా ఉంటే వెల్డింగ్స్ పెట్టేసుకొని ఈ విధంగా రేకులు అనేది ఎక్కిస్తారనమాట. ఇలా చేయడానికి హండ్రెడ్ రూపీస్ అనేది వాళ్ళు అడగడం జరిగింది. నైన్టీ రూపీస్ మీద ఫైనల్ చేసి వర్క్ అనేది చేయడం జరిగింది. మనకి ఆరు వందల అరవై అడుగులకి నైన్టీ రూపీస్ అంటే మనకి టోటల్ గా కాస్ట్ వచ్చేసి యాభై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయల దాకా కాస్ట్ అనేది అయ్యిందనమాట. ఈ రేకులు ఈ విధంగా మొత్తం మనకి ఫిట్టింగ్ అనేది చేసి ఇవ్వటానికి. అదే మనకి స్లాబ్ అయినట్టయితే సుమారుగా లక్ష ఎనభై వేల రూపాయల నుంచి రెండు లక్షల రూపాయల వరకు మనకి ఈజీగా బడ్జెట్ అనేది అవుతుంది. అలాగే తర్వాత వాటికి ప్లాస్టింగ్లు ఇలా చాలా ఇంకా ఎక్కువే అవుతుంది కానీ తక్కువ అయితే కాదు. అలాగే చాలా టైం పడుతుంది, ఇల్లంతా ఖాళీ చేసి ఇవ్వాలి, మళ్ళీ లోపలంతా సిమెంట్ మరకలు ఇలా చాలా అవుతాయి. ఇవన్నీ కూడా చాలా వర్క్ అనేది ఎక్స్ట్రా అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా కప్పు పైన కప్పు అనేది వేసుకోవచ్చు. ఇది రేకులకైన బడ్జెట్ అండి. అలాగే మనకి ఫస్ట్ వచ్చేసి పైపులు అనేవి ఫిట్టింగ్ చేసి కాంక్రీట్ అనేది పోసిచ్చినందుకు, ఆ పైన వచ్చిన వేస్ట్ మొత్తం తీసేసి బయట బల్ల మీదకి ఎత్తేసి మొత్తం పారబోసినందుకు, అలాగే ఈ పైన మళ్ళీ మనకి కట్టుబడి అనేది కడతారు. ఈ కట్టుబడి కట్టినందుకు, ఆ కట్టుబడి ప్లాస్టింగ్ అనేది చేసినందుకు, అలాగే వాటర్ ట్యాంక్ కి కనెక్షన్ ఇచ్చినందుకు, వీటిలన్నిటికీ కలుపుకొని మరొక పదివేల రూపాయల దాకా ఎక్స్ట్రా ఖర్చులు అనేవి మనకి అవటం జరుగుతుంది. ఇంకా లోపల మనం ఎటువంటి వర్క్ అనేది చేసుకునేది లేదు, అంతా పైనే ఉంటుంది కాబట్టి మరొక పదివేలు అనేది ఎక్స్ట్రా అవుతుంది. ఇక మనకి టోటల్ బడ్జెట్ అనేది ఎంత అవుతుంది అనేది చూసుకున్నట్లయితే అరవై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయల దాకా ఖర్చు అనేది అవటం జరిగింది. అంటే ఎగ్జాక్ట్లీగా ఒక డెబ్బై వేల రూపాయల్లోనే ఈ కప్పు పైన కప్పు అనేది వేసుకొని బయటపడిపోవటం జరిగింది. సో అలాగే ఇదే రేట్లు అందరికీ అవుతాయా అంటే అవ్వకపోవచ్చండి. ఎందుకంటే మీ యొక్క హౌస్ యొక్క మెజర్మెంట్స్ మారితే ఇక్కడ ఖర్చు అనేది పెరుగుతుంది. అలాగే హౌస్ ఏరియా, ఇది మాది వచ్చేసి బాపట్ల ఈ సరౌండ్స్ అండి. మీ ఏరియాలో ఉన్న రేట్లను బట్టి మనకి ఇక్కడ కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది అనమాట. కొన్ని ఏరియాలో తక్కువ అవ్వచ్చు, కొన్ని ఏరియాలో రేట్ అనేది ఎక్కువ కూడా అవ్వచ్చు. అయితే ఎవరైనా కప్పు పైన కప్పు ఈ విధంగా ప్లానింగ్ అనేది చేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. మరిన్ని ఇంటి నిర్మాణానికి సంబంధించిన విషయాలు అనేవి తెలుసుకోవాలి అనుకున్నట్లయితే మా Telugu building construction YouTube channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.